అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. Dasara శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు ఈరోజు అమ్మవారు మహాచండీదేవిగా దర్శనమిస్తారట. అయితే ఈ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారట. అక్కడ మీకు చూపించాను కదా, అమ్మవారికి బంగారు రంగు వస్త్రం నేను కట్టానని, అదే చిన్న క్లిప్ యాడ్ చేస్తానమాట. అయితే ఈ అమ్మవారు ఉగ్ర రూపం దాల్చి సంవత్సరంకి ఒకసారి ఉగ్ర రూపంలో ఉంటారటండి. ఆమె శత్రువులతో యుద్ధం చేస్తారు కదా, యుద్ధం అంటే కత్తిడాలు పట్టుకొని వెళ్ళరు. తను చూపు, తన రూపం, తన రూపంలోనే శత్రువులు వెనదిరుగుతారంట, శత్రువులు నేల రాలుతారంట. అంతటి ఉగ్ర రూపం. ఆ అవతారంలో తను ఉన్నప్పుడు తన భర్త అయిన పరమేశ్వరుడు వచ్చిన తన పైన కాలు వేసి మరీ తన యుద్ధంకి వెళ్తారట శత్రువులతో. అంతటి అమ్మవారు, అంతటి అద్భుతమైన రూపం, దర్శనం. ఈ అమ్మవారిని మనము దర్శించుకొని ఈ అమ్మవారిని మనం పూజించుకుంటే మనలో ముఖ్యంగా ఉన్న శత్రువులు కోపం, దుఃఖం, అశాంతి, ఈర్ష్య ఇలాంటివి అన్నీ మనలో ఉన్న శత్రువులు ముందు దూరం అయిపోతారంట. అంటే నార్మల్గా ఈ అమ్మవారిని చూసుకుంటే, పూజించుకుంటే బయట శత్రువులు పోతారని చెప్తారు. అంటే ఫస్ట్ మనలో ఉన్న శత్రువు వెళ్ళాలి కదా బయటికి. వెళ్ళిన తర్వాతే మనం అన్నీ సుగుణాలతో ఉంటే బయట శత్రువులు రాకుండా ఉంటారు. ఇది ఈ అమ్మవారు కత్తిడాలు లేకుండా తన చూపు, తన రూపంతోనే శత్రువులతో యుద్ధం చేస్తారట. అంటే మనం కూడా మాట మాటకి పిచ్చి పిచ్చిగా అరవడం, కేకలేయడం, గొడవ పడ్డం కంటే మన ప్రవర్తన, మన మాట తీరు లేదనంటే మనకి సైలెంట్గా ఉండైనా మన శత్రువులు మన తరమొచ్చు అనమాట. అన్నీ వేళ కుదరకపోవచ్చు, నాకు కొంచెం కోపం ఎక్కువే, కానీ ఇది ఈ కథ, ఈ అమ్మ చరిత్ర ఇది కాబట్టి నేను చెప్తున్నాను. ఎవరికైనా అవసరమైతే తీసుకోండి. చక్కగా ఈ అమ్మవారికి ఈరోజు పసుపు రంగు వస్త్రం, పసుపు రంగు పువ్వులు, కట్టి పొంగలండి, కట్టి పొంగల్ చేశాను, పసుపు రంగు పువ్వులు పెట్టాను. కానీ వస్త్రం అయితే నా దగ్గర ఇంట్లో వైట్ ఉంది, చక్కగా వైట్ ఇచ్చుకొని మంచిగా అష్టోత్తరం చెప్పుకున్నాను. నేను వేరే దగ్గరికి తాంబూలంకి వెళ్ళాను, అద్భుతమైన తాంబూలం తీసుకున్నాను, నా ఫ్రెండ్ని కూడా కలుసుకున్నాను. అదే ఇంకో వీడియో మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. ఆ వీడియోలో మనం మాట్లాడదాం. ఈ అమ్మకి చండీ అష్టోత్తరాలు, చండి మహా చండీ అమ్మవారి కోసం స్టోరీ తెలుసుకున్నా చాలు. అంటే మనం ఎలా ఉండాలి, ఏం చేయాలని కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఆ విధంగా చక్కగా ఈరోజు నా పూజ అయితే చాలా అద్భుతంగా అయింది. తామర పువ్వు పెట్టుకున్నాను. మన ఇంట్లో మందారాలు, జాజులు, వర్షం పడుతుంది కాబట్టి పారిజాతాలు చాలా ఇబ్బంది అవుతుంది. నేల రాలిపోతాయి కదా రాత్రిపూట, పొద్దున్నకే పాడైపోతున్నాయి. పువ్వుల పైన కూడా నైట్ అంతా వర్షం పడితే పువ్వులు కూడా పాడవుతున్నాయి. మనం చాలామందికి పువ్వులు ఇవ్వాల్సి ఉంటుంది. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల అసలు సెట్ అవ్వట్లేదు, ఎందుకంటే తలస్నానాలు అయ్యే అవుతున్నాయి కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది, ఏమనుకోవద్దు మీరు. ఈ విధంగా నా పూజ పారిజాతాలు ఉన్నక్కడికి అన్నీ వేసుకొని చక్కగా అమ్మవారికి దండం పెట్టుకున్నాను. రేపైతే సరస్వతి పూజ, మహా అద్భుతమైన అమ్మవారు సరస్వతి అమ్మవారి పూజలో ఖచ్చితంగా పిల్లల్ని కూర్చోపెట్టండి. పుల్ల పిల్లల పుస్తకాలు తెచ్చి మీరు పెట్టండి. పిల్లల తలపైన అక్షంతలు వేసి సరస్వతి కటాక్షం కలగమని ఆశీర్వదించండి. రేపు అమ్మ కోసం మనం మాట్లాడదాం. తెల్లని వస్త్రం కడతారు, తెల్లని నైవేద్యం పెట్టాలి, తెల్లటి పువ్వులతో మంచిగా అమ్మవారిని పూజించుకోండి. అద్భుతంగా అక్షరాభ్యాసాలు రేపు ఉంటాయి, అమ్మ కోసం రేపు మాట్లాడదాం. నేనైతే పంచహారతి ఇచ్చుకొని తాంబూలం టైం అవుతుంది. యాక్చువల్గా వెళ్తానని కూడా లేదు, మనకు మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వెళ్తానని కూడా అనుకోలేదు. వెళ్ళేంత వరకు అలా బయలుదేరి వెళ్ళి చక్కగా తాంబూలం తీసుకొని ఇల్లు చేరి చక్కగా ఇప్పుడు మీకు ఈ వీడియో కోసం వాయిస్ ఇస్తున్నాను అనమాట. నా పూజ ఈ విధంగా అయింది. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం సరస్వతి అమ్మ కోసం మాట్లాడుతూ. ఓకే అండి, ప్రతిరోజు ఖచ్చితంగా ధూపం ఇచ్చుకోండి అమ్మకి. ఓం చండీ దేవ్యే నమః, ఓం చండీ దేవ్యే నమః. చండీ అంటేనే అసలు ఇంకా అదనమాట. చండీలా తయారయ్యావు, చండీమాతలా కనిపిస్తున్నావు అంటారు కదా అది. సరే అండి, ఈరోజు ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.